సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక శ్రీ కోదండ రామాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ రోజు ఉదయం కుంకుమ పూజ, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం మహా అన్నప్రసాద వితరణ నిర్వహించారు. వివిధ ఆర్యవైశ్య సంఘ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వేద పండితులు సుబ్రహ్మణ్యం, వంశీ ఆలయ ధర్మకర్తలు నాగబండి రంగా, పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు. సాయంత్రం చండీ హోమంకు అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొనాలని ఆలయ కమిటీ కోరినారు.
అష్టోత్తరము, సహస్రనామ కుంకుమార్చన పూజ కార్యక్రమం మొదలు పెడదాము. ముందుగా వాసవి చండికా పరమేశ్వర అష్టోత్తరం చెప్తున్నాను. అందరూ కూడా కుంకుమ వేసేటప్పుడు మీ ప్లేట్ కానీ పేపర్ కానీ వేసుకొని కూర్చోండి. ఒక్క 2 నిమిషాలు లేచి నిలబడండి, ఇబ్బంది పడుతున్నారు. ఒక 2 నిమిషాలు కూర్చున్న వాళ్ళు, కింద కూర్చున్న వాళ్ళు లేచి నిలబడండి. ఒక 2 నిమిషాలు. పెద్దవాళ్ళు కింద కూర్చున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాదు. ఒక 2 మినిట్స్ లేచి నిలబడండి.
ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించినటువంటి పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు పైడిమర్రి నారాయణరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే 4 సంవత్సరాల క్రితం మమ్మల్ని పిలిచి అమ్మవారి కృపలో మీరందరూ కూడా పాల్గొనాలి, అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేశారు. అదే మా అదృష్టంగా భావించి మొదలు పెట్టాము. ఫస్ట్ సంవత్సరం కొద్ది కష్టమైంది, రెండో సంవత్సరం అందరూ యాక్టివ్ అయ్యారు, మూడో సంవత్సరం అసలు చాలా ఈజీగా అయిపోయింది. మరి ఇటువంటి కార్యక్రమంలో మాకు భాగం కల్పించినందుకు ఈ దేవాలయ కమిటీ వారికి, మరి నారాయణరావు బాబు గారికి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you, thank you very much. ఈ యొక్క కార్యక్రమంలో దాతలుగా ఉన్నటువంటి వాసవి క్లబ్ సభ్యులందరికీ, వివిధ హోదాలో ఉన్న వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
జై వాసవి. ఈరోజు అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కోదాడ కోదండ రామాలయంలో వాసవి క్లబ్ కోదాడ ఆధ్వర్యంలో Vasavi club Kodad, Vasavi club senior citizens Kodad, youth club Kodada అందరి యొక్క వనితా క్లబ్ కోదాడ వారి యొక్క సహకారంతో మూడవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పెద్దలు పాల్గొన్నటువంటి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు పైడిమర్రి నారాయణరావు గారు, అదేవిధంగా ఐఈసీ ఆఫీసర్ వాసవి క్లబ్ మిత్రులు వంగవేటి వెంకట గురుమూర్తి గారు, అదేవిధంగా వాసవి క్లబ్ జెర్సీ వంగవేటి నాగరాజు గారు, అదేవిధంగా ఆర్సీ బెల్గ భరత్ కుమార్ గారు, డిపిఓ బండారు శ్రీనివాసరావు గారు, వివిధ హోదాలలో ఉన్నటువంటి వాసవి క్లబ్స్ అందరికీ, అదేవిధంగా ఆలయ మన దేవాలయ కమిటీ చైర్మన్ మన గరిడేపల్లి లక్ష్మణరావు గారికి, పైడిమర్రి వెంకటరావు గారికి, పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధర్మకర్తలు నాగుపల్లి రంగా, అదేవిధంగా నాగుపల్లి లక్ష్మయ్య గారులకు, పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ఆర్యవైశ్య సోదరులు సహోదరులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని కొద్ది క్షణాల్లో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. కాబట్టి దయచేసి ఆడవాళ్ళకి మగవాళ్ళకి వేరు వేరు కౌంటర్లు ఉన్నాయి కాబట్టి అందరికీ సరిపోయే పదార్థం ఉంది. దయచేసి సహకరించండి. Thank you one and all. ఈ అవకాశం ఇచ్చిన
జై వాసవి. దయచేసి వాసవి అందరూ కూడా లైన్లో వంటలోకి రావాలి. వాసవి క్లబ్ వాళ్ళందరూ కూడా వంటల్లోకి రావాలి. జై వాసవి, జై జై వాసవి. దయచేసి లోపల ఎవరు కూడా చేయవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి. భోజనం చేసిన తర్వాత బయట మున్సిపాలిటీ వారి యొక్క ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్లో ఇసుక లారీలు వేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మంచినీళ్ళు కానీ ఏది కానీ వృధా చేయరాదు. బాబు రెండు చేతులు పట్టుకున్నా నాకు చిన్నబాబు కావాలి. బాబు రెండు చేతులతో ఇసుక పట్టుకోవాలి. నీకే చెప్పేది. ఆ పక్క మగవారికి ఈ పక్క భోజనాలు అదే వడ్డించుకొని భోజనం చేయాలి. దయచేసి క్రమశిక్షణ పాటించండి, పద్ధతిగా భోజనం చేయండి. దయచేసి బయట మున్సిపాలిటీ వారి యొక్క ట్రాక్టర్లో ఇసుక కోరుతున్నాము. మీకు కావాల్సినంత వరకు మాత్రమే అడిగి వడ్డించుకొని భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి. అమ్మవారికి కూరగాయల దాత వచ్చేసి కర్ణాటక అశోక్ కుమార్ ప్రసన్న దంపతులు, వారికి వారి కుటుంబానికి ఆ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని. అదేవిధంగా వాసవి కన్యకా పరమేశ్వరి పెద్ద కావాలి అక్కడ వద్దు. ఇట్లాంటి.
ఎందుకంటే ఇంకా ఇక్కడ హారతి ఇవ్వలేదు. దయచేసి ఎవరు కదలొద్దు, లేవద్దు.
ఈరోజు ఈ యొక్క అలంకారము మరియు అన్నప్రసాద వితరణ చేయించున్న దాతలు కోదాడ వాసవి క్లబ్, వాసవి క్లబ్ కోదాడ వారు, వారికి వాసవి క్లబ్ అన్నప్రసాద వితరణ మరియు అలంకారం చేయించారు. ఆ క్లబ్ లో ఉన్న సభ్యులందరూ కూడా అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారు. ఈ అలంకారం చేయించిన దాతలు, అలాగే అన్నప్రసాద వితరణకి సహకరించిన దాతలు కోదాడ వాసవి క్లబ్స్, అన్ని క్లబ్లు అండి. మన కోదాడలో దాదాపు 8 క్లబ్లు ఉన్నాయి. వారందరూ కలిసి కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపిస్తున్నారు. ఆ క్లబ్ పిఎస్సీలకి అందరికీ కూడా, దాంట్లో ఉన్న అధికారులకి అందరికీ కూడా అమ్మవారి కరుణాకటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి వారికి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఉండాలని కమిటీ వారి తరఫున అమ్మవారిని సదా ప్రార్థిస్తున్నాము. మీరు కూడా
అప్పారావు గారు, అప్పారావు గారు ఇటు రండి.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తవసే నమః.
అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా.
అగ్నిః
ప్రయజ్ఞోషికమేభ్యో అధ్వరేషు సదా
వాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమానుజస్వ.
గోభిర్జిష్టమరిజో నిషిక్తం తవేంద్ర విష్ణోరథంజనేమ.
యాగస్య పృష్ఠమి సంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంత.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
जातं प्रपद्यामि सद्यो जाताय वै नमो नमः। भवे भवेनादिभवे भवस्वमा
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కామాయ నమో కలనాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః.
సర్వ సర్వేభ్యో.
అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారు. భక్త మహాశయులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాము. ఈ రోజు ఈ యొక్క అలంకారం.
తగ్గకుండా చూడొద్దు. ఇంటికి వెళ్ళిన తర్వాత లైన్లో ఉన్న వాళ్ళ తగ్గకుండా చూడొద్దు. తెలియదుగా అన్న మాట రావద్దు. వంకాయ కూర ఉందిగా మాకు తెలియదుగా అన్న మాట రావద్దు. ఇంటికి వెళ్ళిన తర్వాత అన్న పులిహోర ఉందా మాకు తెలియదుగా అన్న మాట రావద్దు. వంకాయ కూర ఉందిగా మాకు తెలియదుగా అన్న మాట రావద్దు. అదేవిధంగా అమ్మవారి అలంకరణకు వచ్చేసి 3116 రూపాయలు. అమ్మవారి యొక్క సాయంత్రం పూట చండీ పూజకు వచ్చేసి 3000 రూపాయలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు. 3116 రూపాయలు. అమ్మవారి యొక్క సాయంత్రం చండీ పూజకు సాయంత్రం 4 గంటలకు సాంప్రదాయ దుస్తులు స్వామి కొద్ది ముందుకెళ్ళాలి భవాని.
ఈ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు.
చండీ పూజ
అయ్యప్ప
పాల్గొనే వాళ్ళు సాయంత్రం 4 గంటలకు సాంప్రదాయ దుస్తులు స్వామి కొద్ది ముందుకెళ్ళాలి భవాని.
ఇంటికి వెళ్ళిన తర్వాత అన్న పులిహోర ఉందా మాకు తెలియదుగా అన్న మాట రావద్దు.
అయ్యప్ప భవాని.
వంకాయ కూర ఉందిగా మాకు తెలియదుగా అన్న మాట రావద్దు.
అదేవిధంగా అమ్మవారి అలంకరణకు వచ్చేసి 3116 రూపాయలు. అమ్మవారి యొక్క సాయంత్రం పూట చండీ పూజకు వచ్చేసి 3016 రూపాయలు. ఈ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు. చండీ పూజ యోగంలో పాల్గొనే వాళ్ళు సాయంత్రం 4 గంటలకు సాంప్రదాయ దుస్తులు స్వామి కొద్ది ముందుకెళ్ళాలి భవాని.